హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్లోని అందాల నగరాలను, అందమైన ప్రదేశాలను గురించి తెలుసుకుందాము. ప్రఖ్యాత ఆలయాలు, ప్రసిద్ధి ప్రకృతి సుందరవనాలు, అద్వితీయమైన భౌ భౌగోళిక అద్భుతాలు, అనుపాన అనుసారమైన సముద్ర తీరాలు, పడవలతో లాలించే సజీవ నదీమ తల్లులు, ఇవన్నీ ఒకే రాష్ట్రంలో ఉండటం ఓ అరుదైన విషయం. ఆ అరుదైన ఘనత ఆంధ్రప్రదేశ్ సొంతం. అందుకే దేశ నలుమూలల నుంచి వచ్చే పర్యాటకులు డొమెస్టిక్ టూర్ విజిటర్ సంఖ్యాపరంగా రెండేళ్ల క్రిందట దేశంలోనే మూడో స్థానంలో నిలిచింది. ఏటికేడు తన పర్యాటక ఆకర్షణలు పెంచుకుంటూనే ఉంది. వాటిని గురించి తెలుసుకుందాము. అరసవిల్లి నుంచి అర్ధగిరి ఆంజనేయ స్వామి దాకా, బెజవాడ కనకదుర్గమ్మ నుంచి కాణిపాకం గణపయ్య దాకా ఎన్నెన్ని ప్రసిద్ధి ఆలయాలు, ఎందరెందరు వేల్పులు. ఈ రాష్ట్రం పొడవునా భక్తుల తాకిడి పరంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయము అగ్రస్థానం వహిస్తే, అనంతపురం లేపాక్షి ఆలయం అద్భుత శిల్పకళకు సాక్ష్యం ఇస్తుంది. వెంకన్న ఆలయం దక్షిణాదిలోని యాభై రెండవ వైష్ణవ దివ్య దివ్యక్షేత్రాల్లో ఒకటైతే, శ్రీకాళహస్తి పంచ మహాలింగాల్లో వాయులింగంగా ప్రసిద్ధిగాంచింది. శ్రీశైలం మల్లికార్జునుడు ద్వాదశ జ్యోతిర్లింగాలకు చెందినవాడైతే, భ్రమరాంబ అష్టాదశ పీఠాల అంశ అన్నట్టు లక్ష్మీ నరసింహ ఆలయాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. సింహాచలం, మంగళగిరి, కేతవరం, అహోబిళం, వేదాద్రి తదితరాలెన్నో ఉన్నాయి ఇక్కడ. తిరుపతి సమీపంలోని గుడిమల్లం ఆలయ శివలింగం మన దేశంలోనే అత్యంత ప్రాచీనమైనదిగా వినుతికెక్కింది. నట్టనడి వేసవిలోనూ అతి చల్లగా అనిపించే పర్వత ప్రాంతాలు ఆంధ్రాలో ఉన్నాయి. ఆ ఆ జాబితాలో కొత్తగా వచ్చి చేరిన లంబసింగ దక్షిణాది కాశ్మీరం అనిపించుకుంటుంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న ఈ పర్వత ప్రాంతంలో నవంబర్ డిసెంబర్లలో అయితే శీతోష్ణ స్థితి సున్నాకి పడిపోయి మంచువార కురుస్తుంది. ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు అనకాపల్లిలో దిగి నర్సీపట్నానికి చేరుకుంటే అక్కడ నుంచి చీపురుపల్లికి వెళ్ళే బస్సు ద్వారా లంబసింగకు చేరుకోవచ్చు. ఇక పేదవాళ్ల ఊటిగా పేరుగాంచిన హార్స్లీ హిల్స్కి ఈ మధ్య ఎన్నో కొత్త వసతులు వచ్చాయి. నిత్య హరితంగా అలరారే అరకు పారాగ్లైడింగ్ పోటీలలోనూ పర్యాటకులను అలరిస్తుంది. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ కోనసీమ జిల్లాలో నిర్వహిస్తున్న వనవిహారి, నల్లమలలోని బైరుట్లి, నంద్యాల జిల్లా రోళ్లపాడు, కర్నూలు జిల్లాలో నిర్వహిస్తున్న జంగిల్ సఫారీలు దేశం నలుమూలల నుంచి జంతు ప్రేమికులను రప్పిస్తున్నాయి. చిత్తూరు జిల్లాలోని నంద్యాల ఏనుగుల క్యాంపు పర్యాటకులను కరిరాజులను అతి దగ్గరగా చూసే అవకాశాన్ని కల్పిస్తుంది. కోనసీమ ఆంధ్రప్రదేశ్లో కొలువైన కేరళ. ఇక్కడ దిండి గ్రామంలో ఏపీటీడీసీ నిర్వహిస్తున్న హరిత కోకోనట్ కంట్రీ రిసార్ట్ నుంచి బోట్ హౌస్ సేవ అందుకుంటుంది. అటు నర్సీపట్నం నుంచి ఇటు రాజోలు వరకు రోజు యాభై కిలోమీటర్లు తీసుకెళ్లి కొబ్బరి సీమల అందాన్ని తనివితీరా ఆస్వాదించేలా చేస్తున్నారు. ఇద్దరు పెద్దవాళ్ళు, ఇద్దరు పిల్లలు ఉన్న కుటుంబానికి పన్నెండు గంటలకి పన్నెండు వేలు, ఇరవై నాలుగు గంటలకు పదహైదు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఇది కాకుండా గోదావరి మీద రాజమహేంద్రవరం నుంచి, గండిపోచమ్మ నుంచి పాపికొండలకు ప్రతిరోజు ఒక బోటుని నడుపుతుంది. ఏపీడిటిసి సంస్థ కృష్ణానదిపై విజయవాడ భవానీ దివికి బోట్ ప్రయాణం సందర్శకులను ఉర్రూతలూగిస్తుంది. శ్రీశైలంలోని పాతాళగంగా రోపువే కమ్ బోటింగ్ కూడా ఓ చక్కటి అనుభవంగా మిగిలిపోతుంది. శ్రీకాకుళంలోని తేనెలీపురం చెరువు, పశ్చిమ గోదావరిలో ప్రసిద్ధిగాంచిన కొల్లేరు, నెల్లూరు నేలలోని నేలపట్టు, చిత్తూరు జిల్లాలోని పులికాటు చెరువులు ఏటా విదేశీ పక్షులను ఆహ్వానిస్తున్నాయి. దక్షిణాదిలో అతిపెద్ద సముద్ర తీరం సుమారు తొమ్మిది వందల డెబ్భై నాలుగు కిలోమీటర్లు ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అందులోనూ విశాఖ రుషికొండ సముద్ర తీరం తక్కువ అలలతో అత్యంత సురక్షితంగా ప్రసిద్ధి చెందింది. కాకినాడ సమీపంలోని కోరింగ్ మడ అడవి విస్తీర్ణపరంగా దేశంలోని రెండో అతిపెద్దది. అభయారణ్యంగాను సుందరబన్స్ తర్వాత చెప్పుకోదగ్గది యానం. మచిలీపట్నంలోని మంగినపూడి, బాపట్ల, సూర్యలంక బీచ్, నెల్లూరు మైపాడు తీరాలు పర్యాటకులని సూదంటరాళ్ళు. అరకు వెళ్ళిన వాళ్ళందరూ బొర్రా గుహల్ని చూస్తారు కదా, వాటి స్థాయిలోనే దక్షిణాదిలోనే అతిపెద్దదైన అనంతపురం బెలూం గుహల్ని, నంద్యాల దగ్గర వాల్మీకి గుహల్ని తీర్చిదిద్దింది రాష్ట్ర ప్రభుత్వం. కడప జిల్లాలోని గండికోట కేవలం కోటగానే కాదు, ఓ ప్రకృతి అద్భుతంగా గుర్తింపు సాధిస్తుంది. ఏటవాలుగా ఉండే రెండు కొండపేట్ల నడుమ ప్రవహించే పెన్నా నది అందం భారతదేశ గ్రాండ్ కెనాన్ అని పిలిచేలా చేస్తుంది. ఆంధ్రుల ప్రాచీన వైభవానికి అద్దం పట్టే అమరావతి బౌద్ధ స్తూపం దేశంలోనే అతిపెద్దది. రాష్ట్రంలో పర్యాటకం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఏడాదికోసారైనా ఒక ప్రాంతాన్ని ఎంచుకుని పర్యటించి చూడాలి. రాష్ట్ర పర్యాటక శాఖ నినాదం చేస్తుంది. ఈ నేలను ఎంతగా చూస్తే అంతగా ప్రేమిస్తారు.